వరించే రించే ఆకర్షణ ఉన్న చోట యుగమైనా గడుచు క్షణంగా ఆకర్షణ దూరమైతే ఐను స్ట్రీలు చెప్పాడా సిద్ధాంతం బైబిల్ చెప్పిందా ఆపేక్ష సిద్ధాంతం చెప్పా క్రమం తప్పక చదవమన్నాడు మహా మహాశాస్త్రం నేర్చుకున్నాడు క్రమం తప్పక చదవమన్నాడు బై మహా మహాశాస్త్రం నేర్చుకున్నాడు బయబిల్లుండడు వెయ్యేనా గడిచింది క్షణమేగా యుగమైన గడిచిపోతుంది క్షణంగా ఉన్న చోట యుగమైనా గడుచు క్షణంగా దేశ మానవ జీవిత కాలం వంటి కాలమే కాదని తెలుసుకో తన దృష్టికి నీ ఆయుష్కాలం గడిచిపోయినా క్షణ కాలం ఇరువది నాలుగు గంటల కాలం తనది కాదని తెలుసుకో యుగమైన గడిచిపోతుంది శనంగా ఆకర్షణ ఉన్న చోట యుగమైన గడిచి శనంగా ప్రేమ విఫలమైతే బాధల ఉంటుంద నీకు తెలుసు యుగయుగాలు ఆవేదన ఎంతో తెలుసా రక్త బంధమే తెలియని నీకు నీవు లేని ఒక్కో క్షణం ఒక్కో యుగమని తెలుసుకో నీవు దూరమైతే క్షణమైనా లెక్కలైన క్షణం ఒక్కో యుగమని తెలుసుకో నీవు రావాలనే దినమంతా చాచి ఉంచాడు చేతులే వెయ్యేళ్లకు యుగమైనా గడిచింది క్షణమేగా ప్రేమికుల మధ్యయుగమైనా గడిచిపోతుంది క్షణంగా ఆకర్షణ ఉన్న చోట యుగమైన గడుచు క్షణంగా